నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, అన్ని పాఠశాలల విద్యార్థులకు నులి పురుగుల నివారణ మందులు విధిగా వేయాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. మంగళవారం Machilipatnam చిలకలపూడి మున్సిపల్ హైస్కూలును కలెక్టర్ సందర్శించారు. 10వ తరగతి విద్యార్థులకు అల్బెండజోల్ మాత్రలను కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నులి పురుగులకు మందులు వేస్తే ఆహారం చక్కగా వంటపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డివైఈఓ శేఖర్ సింగ్, రెండవ ఎంఈఓ గురుప్రసాద్, ప్రధానోపాధ్యాయుడు కృష్ణమూర్తి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ ప్రజారోగ్యాన్ని కాపాడటమే స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముఖ్యోద్దేశమని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పురపాలక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మున్సిపల్ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, చైర్పర్సన్ కటకం నాగకుమారిలు పచ్చ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలు మున్సిపాలిటీకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలన్నారు. చెత్తను ఎక్కడబడితే అక్కడ వేయవద్దని, మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఆయన సూచించారు. కమిషనర్ ఎం గోపాలరావు మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని అక్టోబరు 2వ తేదీ వరకు పట్టణంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు, ప్రజారోగ్య పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఏ రోజు ఎక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించేది కమిషనర్ వివరించారు. కాగా పురపాలక సంఘ కార్యాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు కొనసాగింది. ర్యాలీ అనంతరం 1, 2 వార్డుల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎన్డి ఖాజా, మాజీ చైర్మన్ అబ్దుల్ ఖయూం, మాజీ వైస్ చైర్మన్ పూలబాబు, పట్టణ టీడీపీ కార్యదర్శి వహబాఖాన్, కౌన్సిలర్లు కటకం ప్రసాద్, మట్టా శివపావని, కొసనం కరుణకుమారి, మాజీ కౌన్సిలర్ పరసా సూర్యనారాయణ, జనసేన పార్టీ నాయకుడు వరుదు రామకృష్ణ, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ పామర్తి జితేంద్ర తదితరులు పాల్గొన్నారు. జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా గూడూరు హైస్కూల్లో విద్యార్థులతో ఆల్బెండజోల్ మాత్రలు మింగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన గూడూరు మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి మాట్లాడుతూ నులి పురుగుల వల్ల పిల్లలకు కడుపునొప్పి, రక్తహీనత వంటి వ్యాధులకు గురవుతారన్నారు. వెల్నెస్ సెంటర్ సిహెచ్ఓ వేదశ్రీ, సచివాలయ ఏఎన్ఎం నాగలక్ష్మి, ఆశా వర్కర్లు, టీడీపీ నాయకులు ఎనే బేగ్, బేతాళ స్వామి తదితరులు పాల్గొన్నారు.
బందరు పట్టణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు మానేపల్లి బ్రహ్మాజీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా విశ్వకర్మ దినోత్సవం జరిగింది. మచిలీపట్నం విశ్వకర్మ విరాట్ భవనంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, విశ్వకర్మ భవన ట్రస్టు ప్రతినిధులు ధవళేశ్వరపు ఉమామహేశ్వరరావు, గుంటముక్కల రామబ్రహ్మం, దేవేంద్రకుమార్, రెడ్ క్రాస్ జిల్లా సభ్యుడు భవిరి శంకరనాథ్, బొండాడ విక్రమ్, చింతలూరి సత్యనారాయణ, వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం బీసీ భవనంలో జరిగిన విశ్వకర్మ జయంతిలో రమేష్, మానేపల్లి బ్రహ్మాజీ, భవిరి శంకరనాథ్, వరదా వెంకటేశ్వరరావు, సిహెచ్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కాగా కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. మహిళాభ్యుదయం, మహిళా సంక్షేమమంటూ 5 ఏళ్ల పాటు ప్రచార ఆర్భాటాలు చేసిన జగన్రెడ్డి మహిళలను తీవ్రంగా అవమానిస్తూ తన నైజాన్ని మరోసారి బయట పెట్టుకున్నారని టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు తలసిల స్వర్ణలత అన్నారు. మంగళవారం టీడీపీ మచిలీపట్నం పార్లమెంటు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. జత్వానికి జరిగిన అన్యాయంపై దేశవ్యాప్తంగా మద్దతు తెలుపుతుంటే జగన్రెడ్డి మాత్రం దోషులను కాపాడేందుకు తన సొంత పత్రికలో దిగజారుడు రాతలు రాయిస్తున్నారన్నారు. జగన్రెడ్డి సతీమణి భారతీరెడ్డి చైర్పర్సన్గా ఉన్న పత్రికలో మహిళలను అవమానించడం సిగ్గుచేటన్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే 5 ఏళ్లలో మొత్తం పోలీసు వ్యవస్థనే భ్రష్టు పట్టించారన్నారు. జత్వానీ కేసులో తాడేపల్లి ప్యాలెస్ నుంచే స్క్రిప్ట్ రాశారన్నారు. జత్వానీని అరెస్టు చేయడానికి ముందే విమానంలో ఎక్కానని, సస్పెండైన విషయాల గురించి లిఖిత పూర్వకంగా ఇచ్చిన వివరణకు మాజీ సీఎం జగన్రెడ్డి ఏమని సమాధానం ఇస్తారన్నారు. జత్వానీ వ్యవహారంలో పెద్దల ఆదేశాలతోనే ఐపీఎస్లు ముగ్గురు నిబంధనలకు పాతరేశారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ రాష్ట్ర అధికార ప్రతినిధి యార్లగడ్డ సుచిత్ర, జిల్లా అధికార ప్రతినిధులు మైనేని ఇందిర, పాలపర్తి పద్మజ, వాలిశెట్టి హైమావతి, లంకిశెట్టి నీరజ, వసంతకుమారి, లతీపున్నీసా, సుంకర లక్ష్మి, విశ్వనాథపల్లి పాప, కృష్ణకుమారి, ఆదిలక్ష్మి, ముంతాజ్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా మత్స్యకారుల సంఘం అధ్యక్ష పోస్టుకు టీడీపీ నాయకుడు కొక్కిలిగడ్డ నాగరమేష్ నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం మత్స్యశాఖ కార్యాలయంలో ఎన్నికల అధికారి జి విజయకుమార్కు నాగరమేష్ నామినేషన్ దాఖలు చేశారు. వీరి నామినేషన్ను మాజీ జడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ అధ్యక్షుడు తలారి సోమశేఖర్, చిన్నాపురం గ్రామ సర్పంచ్ కాగితా గోపాలరావు తదితరులు సంఘీభావం తెలిపారు. మచిలీపట్నంను ప్రజల సహకారంతో స్వచ్ఛ మచిలీపట్నంగా తీర్చిదిద్దుతామని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మంగళవారం కోనేరు సెంటర్ నుంచి మున్సిపల్ ఆఫీసు వరకు జరిగిన ర్యాలీలో గొర్రెపాటి గోపీచంద్, జనసేన నియోజకవర్గ incharge Bandi Ramakrishna, municipal commissioner Bapiraju, TDP కార్పొరేటర్లు మరకాని సమతాకీర్తి, చిత్తజల్లు నాగరాము, దేవరపల్లి అనిత, టీడీపీ నాయకులు ఫణికుమార్, గోకుల శివ, జనసేన నాయకుడు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోనేరు సెంటర్లో పర్యావరణాన్ని పరిరక్షిస్తామని, మొక్కలు పెంచుతామని నాయకులు, ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. మచిలీపట్నంలోని వైద్య కళాశాలలో మౌలిక సదుపాయాలు లేకపోవడంతో ఆశించిన విధంగా అడ్మిషన్లు జరగలేదని, వైద్య కళాశాలలో మౌలిక వసతులు కల్పిస్తూ అడ్మిషన్లు పెరిగేందుకు కృషి చేస్తానని మౌలిక సదుపాయాల కల్పన మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీషా అన్నారు. మంగళవారం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్య కళాశాలకు అనుబంధంగా ఉన్న జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో అరకొర మౌలిక సదుపాయాలు ఉన్నాయంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. గర్భిణులు ఉదయం నుంచి స్కానింగ్ రూమ్ వద్ద పడిగాపులు పడుతూ క్యూలో ఉండటాన్ని గమనించి లక్ష్మీషా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంబులెన్స్ సర్వీసు, రక్తపరీక్షా కేంద్రాలు, స్కానింగ్ విభాగాల్లో రోగులకు సరైన సదుపాయాలు లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని లక్ష్మీషాకు వైద్యులు తెలిపారు. మరో 4 నెలల్లో మెడికల్ కళాశాలలో రెండవ సంవత్సరం విద్యార్థులు ప్రవేశిస్తున్నారని, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కళాశాల అడ్మిషన్లు పెంచేందుకు కృషి చేస్తోందన్నారు. ఆసుపత్రిలో అంబులెన్స్ సర్వీసుల కొరతను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతానని ఈ సందర్భంగా లక్ష్మీషా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, నర్సులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామ్యం కావడంతో ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి మరిన్ని నిధులు అందిస్తారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. మంగళవారం మచిలీపట్నంలోని తన కార్యాలయం వద్ద ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బుడమేరు పొంగడంతో విజయవాడ మహానగరంతో పాటు పలు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయని, కోట్లాది రూపాయల నష్టం వాటిల్లిందన్నారు. ప్రధాని మోడీ నేతృత్వంలో కేంద్రం తన వంతుగా సాయం అందిస్తుందని వేదవ్యాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా కేకులు కట్ చేశారు. పోతేపల్లి సత్యసాయి మందిరంలో 30 రోజులుగా 50 మంది మహిళలకు ఇస్తున్న జ్యూట్ బ్యాగు శిక్షణా కార్యక్రమం మంగళవారం ముగిసింది. ఈ సందర్భంగా జరిగిన ముగింపు సభలో బైరెట్ సంస్థ assistant director G Ramarao, Sathya Sai సేవా సంస్థల కృష్ణాజిల్లా అధ్యక్షుడు Komaragiri Chandrasekhar, skill development incharge Nagaprasad సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫ్యాకల్టీ కృష్ణకుమారి, నాగమణి, అశోక్, ఆంజనేయకుమార్ తదితరులు పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకల సందర్భంగా మచిలీపట్నం మెహర్ బాబా ఆడిటోరియంలో మంగళవారం రక్తదాన శిబిరం నిర్వహించారు.
బిజెవైఎం కృష్ణా జిల్లా అధ్యక్షుడు నాగలింగం అయోధ్య రామచంద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజబాబు, ఇన్ఛార్జి కపర్ది పంతం వెంకట గజేంద్రరావు, వీరమల్లు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.